యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము మత్తయి సువార్త 19వ అధ్యాయము 17వ వచనము. అందుకు ఆయన, మంచి కార్యము గురించి నన్నెందుకు అడుగుచున్నావు? మంచివాడు ఒక్కడే. నీవు జీవములో ప్రవేశింపగోరిన ఎడల ఆజ్ఞలను గైకొనమని చెప్పెను. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మంచి కార్యము, మంచి దేవుడు, మంచివారు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మంచి కార్యములు చేసినటువంటి వారు, చేస్తున్నటువంటి వారు, చేయబోచున్నటువంటి వారు కూడా ఆయనే. అయితే దేవుని యొక్క జీవములోనికి, నిత్యరాజ్యములోనికి నీవు ప్రవేశించాలి అనంటే క్రైస్తవ్యములోనికి రావడము కాదు, కానీ క్రైస్తవంలో ఉన్నటువంటి పేరును పెట్టుకోవడం కాదు, కానీ దీంట్లో జీవించడము కాదు, కానీ వాటన్నిటికంటే ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని యేసు ప్రభు వారు తెలియపరుస్తున్నారు. ఏంటి అనంటే, ఆజ్ఞలను వినడము కాదు, చదవడము కాదు, కానీ గైకొనాలి. దేవునిని హృదయపూర్వకముగా నీవు ఆరాధించాలి, ప్రేమించాలి. మొదటిది. రెండవది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రెండు ఆజ్ఞలు గైకొనకుండా నీవు 50-70 సంవత్సరాలు మందిరములో ఉన్నా వ్యర్థమే. నువ్వు ఎన్ని సంవత్సరాలు సంఘాలకి సపోర్ట్ చేసినా వ్యర్థమే. నువ్వు ఎన్ని ఎకరాలు భూమి ఇచ్చినా వ్యర్థమే. నువ్వు ఎంత బంగారం ఇచ్చినా, ఎన్ని కానుకలు ఇచ్చినా వ్యర్థమే. నీవు ఎప్పుడైతే దేవుని ఆజ్ఞలను గైకొంటావో అప్పుడే నీవు దేవుని జీవములోనికి ప్రవేశిస్తావు. జీవంలోనికి ప్రవేశించకపోతే మరణములోనికి వెళ్ళిపోతారని స్పష్టముగా లేఖనము సెలవిస్తూ ఉంది. దేవుడిచ్చేటువంటి వాగ్దానము జాగ్రత్తగా గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా. ఈ లోకములో అన్నీ ఇస్తారు, కానీ ఆజ్ఞలు పాటించరు.
డబ్బు ఇచ్చే వాళ్ళు ఉన్నారు, బంగారం ఇచ్చే వాళ్ళు ఉన్నారు, స్థలాలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, కార్లు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, అనేకం ఇచ్చేటువంటి వారు ఉన్నారు పరిచర్యకి. కానీ ఆజ్ఞలు పాటిస్తున్నారా లేదా జాగ్రత్తగా చూడండి ప్రియ దేవుని బిడ్డలారా. ఆజ్ఞలు నువ్వు పాటించినప్పుడు మాత్రమే, ఒకవేళ అవి నీకు లేకపోయినా, చేసే కెపాసిటీ లేకపోయినా, నీవు ఆజ్ఞలను పాటిస్తే తప్పకుండా నీవు జీవములో ప్రవేశిస్తావు. తప్పకుండా యేసయ్యతో నిత్య జీవములో యుగ యుగములు నీవు ఉంటావు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, నేను ఏమి చేయలేకపోతున్నానని బాధపడకు, చేయడానికి ప్రయత్నించు. ఒకవేళ చేయలేకపోతే నీవు చేయవలసింది ప్రాముఖ్యముగా ఆయన ఆజ్ఞలను తప్పక పాటించు. దేవుడు నిన్ను జీవములోనికి ఉచితముగా ప్రవేశింపచేస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, ఉచితముగా నీవు యుగ యుగములు ప్రభుతోనే ఉంటావు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఇదిగో అనేక మంది ధనవంతులు ఈరోజు ప్రభు దగ్గరికి రాలేకపోవచ్చు ఉన్నారు. డబ్బు ఎక్కువైన క్రైస్తవులు దేవుని యొక్క ఆజ్ఞలు పాటించలేకపోవచ్చు ఉన్నారు. ఈ వాగ్దానం చూస్తున్న నీవు దేవుని ఆజ్ఞలు పాటిస్తున్నావా లేదా? దేవుని యొక్క ఆజ్ఞలు చక్కగా ఆయన 10 ఆజ్ఞలు 2 ఆజ్ఞలుగా నూతన నిబంధనలు చేశాడు కదా ప్రియ దేవుని బిడ్డ. ఆ 2 ఆజ్ఞలన్నా నువ్వు ఖచ్చితముగా పాటిస్తున్నావా లేదా నువ్వు జాగ్రత్తగా చూసుకున్నట్లయితే నీవు జీవములో ఖచ్చితముగా ప్రభుతోటి ఉండబోచు ఉన్నావు, యుగ యుగములు ఏలబోచు ఉన్నావని ప్రభువారు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి వాగ్దానము మీ జీవితంలో మంచి జ్ఞానమును కలిగించినట్లుగా ఆయన ఆజ్ఞలు పాటించేటువంటి శక్తిని దేవుడు దయచేయలాగున ప్రార్థిస్తాను. మీ కొరకు ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ప్రాముఖ్యముగా మీ ఆజ్ఞలు పాటించే శక్తిని, బలమును బిడ్డలకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. అయా, మరణములోనికి వెళ్ళిపోకుండా, అగాధములోనికి వెళ్ళిపోకుండా, అయా ఆరని అగ్నిలోనికి వెళ్ళిపోకుండా, నరకములోనికి పడిపోకుండా, అయ్యా మీ బిడ్డలు నాయన జీవములో ప్రవేశించున్నట్లుగా అయ్యా వారు మీ ఆజ్ఞలను పాటించుటకు మీరే సహాయము చేయండి నాయన. అవి కష్టమైనవి కాదు నాయన, అవి కష్టమైన మీరు వారిలో ఉంటే సులువు ప్రభువా, మీరే సహాయము చేయండి నాయన. మిమ్మల్ని పరిపూర్ణముగా అయా పూర్ణ శక్తితో బలముతో అయా మిమ్మల్ని వెంబడించుటకు, ప్రేమించుటకు, ఆరాధించుటకు కృపను చూపండి అయ్యా నాయన. తమ పొరుగు వారిని ప్రేమించే మంచి గుణమును బిడ్డలకు దయచేయమని అడుగుచూ ఉన్నాము తండ్రి. దేవా, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. దయచేసి మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. తప్పక నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు గొప్ప కార్యాలు, ఆశ్చర్యకార్యాలు జరిగిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను సమృద్ధిగా దీవించునుగాక. Praise the Lord.